నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. కాశీబుగ్గలో ఏకాదశి రోజున విషాదం నెలకొంది. తొమ్మిది మంది ప్రాణాలు కూడా బలి తీసుకున్నటువంటి నిర్లక్ష్యం ఆ కుటుంబాల్లో కన్నీటిని మిగిల్చింది. ఘటనకు సంబంధించినటువంటి వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా నవంబర్ ఒకటిన భక్తి ఉత్సాహం మధ్య ఉరకలెత్తినటువంటి ఒక ఉదయం క్షణాల్లోనే ఆ ఉత్సాహం విషాదంగా మారింది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ గ్రామంలోని వెంకటేశ్వర ఆలయంలో జరిగినటువంటి ఈ యొక్క తొక్కిసలాట్లో, ఈ యొక్క ఘటనలో తొమ్మిది మంది భక్తులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇరవై మందికి పైగా కూడా గాయపడ్డారు. కార్తీక ఏకాదశి సందర్భంగా స్వామివారి దర్శనానికి నిర్వాహకుల అంచనాకు మించి చేరుకున్న వేలాది మంది భక్తుల రద్దీ ఈ యొక్క ప్రాణ ప్రాణాంతక ఘటనకు కారణమైందని చెప్పాలి. ఈ ఆలయ స్థాపన ఒక వ్యక్తిగత భక్తి భావన నుండి ప్రారంభమైనటువంటి గుడి. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రభుత్వ దేవాదాయ శాఖ గాని చెందినది కాదు. అసలు కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేసేది ఎవరు? ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా? ఈ ఘటనపై ప్రభుత్వం ఎలా స్పందించింది? అధికారులు అటు పోలీసుల నివేదికలు ఏం చెబుతున్నాయి? అసలు ఘటన ఎలా జరిగింది? మృతి చెందిన వారి వివరాలు గాని వారి యొక్క కుటుంబ సభ్యుల నేపథ్యం ఏంటి? ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విశ్లే విశ్లేషకులు ఏమంటున్నారు? ఈ స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రత్యేక కథనంలో చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యాభై మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీరు తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు.
ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, Spoorthi India News. ఇక ఇప్పుడు కాశీబుగ్గ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం.
హరిముకుంద పండా అనే వృద్ధుడు స్వీయ భక్తితో నిర్మించిన ప్రైవేట్ ఆలయం. తన జీవితంలో ఎన్నోసార్లు తిరుమల వెళ్లినా స్వామి దర్శనం కాలేదని బాధతో మన ఊరిలోనే స్వామివారి దర్శనం కలగాలి అనే ఆలోచనతో ఈ ఆలయాన్ని నిర్మించాడు. గత నాలుగు నెలల క్రితమే ఆలయం ప్రారంభమైంది. దేవాలయ నిర్మాణం చక్కగా జరిగింది గాని ప్రభుత్వ అనుమతులు లేకుండానే కార్యక్రమాలు జరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. దేవాదాయ శాఖ పర్యవేక్షణ లేకుండా ఈ ఆలయంలో భారీ మతపరమైన ఈవెంట్లు జరుగుతున్నాయన్నది ఈ ఘటన తర్వాత బయటపడింది. ఏకాదశి ప్రత్యేక పూజలో రద్దీ అంచనా లేకపోవడంతో ఘటన చోటు చేసుకుంది అని అధికారులు చెబుతున్నారు. కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా ఆలయ నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోషల్ మీడియాలో వీడియోలు, పోస్టర్లు, లైవ్ ప్రసారాలు భక్తులలో ఉత్సాహాన్ని రేకెత్తించాయి. వేలాది మంది భక్తులు ఉదయం నుంచే క్యూ లైన్లలో నిలబడ్డారు. అయితే భక్తుల సంఖ్యకు తగిన భద్రతా ఏర్పాట్లు లేవు. పోలీసు అనుమతులు తీసుకోకుండానే ఈ కార్యక్రమం నిర్వహించబడింది. తొక్కిసలాట ఎలా జరిగింది? ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి తొక్కిసలాట ప్రారంభమైంది. మూడు గంటలుగా లైన్లో నిలబడియున్న భక్తులు ఒక్కసారిగా ముందు కదలడంతో రైలింగ్ విరిగిపోయింది. ముందు వరుసలో ఉన్నవారు నేలకూలారు. వెనుకువారు భయంతో పరుగులు తీశారు. దీంతో పది నిమిషాల పాటు తీవ్ర గందరగోళం, అల్లకల్లోలం నెలకొంది. మొదటగా ఏడుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఇద్దరు ఆస్పత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. మృతుల వివరాలు ఇలా ఉన్నాయి. పోలీసులు వెల్లడించిన మృతుల వివరాలు ప్రకారం ఎడూరు చిన్నమ్మ యాభై సంవత్సరాలు, రపాక విజయ నలభై ఎనిమిది సంవత్సరాలు, మురిపెంటి నీలమ్మ అరవై సంవత్సరాలు, దువ్వ యశోద యాభై ఆరు సంవత్సరాలు, రాజేశ్వరి అరవై సంవత్సరాలు, బృందావతి యాభై రెండు సంవత్సరాలు, రూప యాభై ఐదు, అమ్ములు యాభై ఐదు, నిఖిల్ పదమూడు. మృతులలో ఎనిమిది మంది మహిళలు, ఒకరు పిల్లవాడు ఉండడం ఈ ఘటనను మరింత దురదృష్టకరంగా మార్చింది. గాయపడ్డవారి పరిస్థితికొస్తే సుమారు ఇరవై మందికి పైగా భక్తులు గాయపడ్డారు. వారిని వెంటనే పలాస ఏరియా ఆస్పత్రికి తరలించారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. మరో కొంతమందిని టెక్కలి ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. స్థానిక ప్రజలు, పోలీసులు, వైద్య సిబ్బంది వెంటనే సహాయ చర్యలు చేపట్టడం వలన మరింత పెద్ద ప్రమాదం తప్పింది. పోలీసులు, స్థానిక సంబంధిత అధికారుల స్పందనలో శ్రీకాకుళం జిల్లా ఎస్పీ సునీల్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఇది ఒక ప్రైవేట్ ఆలయం. ఏకాదశి పూజలకు ఏ విధమైన ప్రభుత్వ అనుమతులు తీసుకోలేదు. భక్తుల రద్దీ గురించి కూడా పోలీసులకు ముందుగా సమాచారం ఇవ్వలేదు. తగిన భద్రతా ఏర్పాట్లు లేకపోవడం వల్లే ఈ దుర్ఘటన చోటు చేసుకుంది అన్నారు. కలెక్టర్ సంగీతా మిశ్రా సంఘటనా స్థలాన్ని సందర్శించి వివరాలు సేకరించారు. ఘటనపై జాయింట్ ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. సంపూర్ణ దర్యాప్తు ఆదేశించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. IT మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ఈ ఘటన చాలా బాధాకరం. ప్రైవేట్ ఆలయాలైన భక్తుల భద్రతకు సంబంధించిన అన్ని ప్రమాణాలు పాటించాలి. మరణించిన వారి కుటుంబాలకు సహాయం అందిస్తాము అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన పరిహారం వివరాలు: మరణించిన ప్రతి భక్తి కుటుంబానికి పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా, తీవ్రంగా గాయపడ్డవారికి మూడు లక్షల సహాయం, సాధారణంగా గాయపాలైన వారికి యాభై వేల సాయం. అయితే తొమ్మిది కుటుంబాల ఆవేదన మాటల్లో చెప్పలేనిది. పలాస మండలానికి చెందిన చిన్నమ్మి కుటుంబం కన్నీళ్లలో మునిగిపోయింది. దేవుడి దర్శనం కోసం వెళ్లిన మా అమ్మ తిరిగి రాలేదు అని ఆమె కూతురు కన్నీరు మున్నీరుగా విలపించింది. నిఖిల్ అనే పదమూడు ఏళ్ల బాలుడు తల్లితో కలిసి స్వామి దర్శనం కోసం వెళ్లి ప్రాణాలు కోల్పోయాడు. అతని తండ్రి మాట్లాడుతూ ఉండగా, దేవుడి దగ్గర ఆశీర్వాదం కోరినా మా బిడ్డను దేవుదే తీసుకున్నాడు అని బాధతో చెబుతూ ఉండగా అక్కడి ప్రజలందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. నిర్వాహకుల నిర్లక్ష్యం నిలువెత్తు నిదర్శనమని భార్యలు ఆరోపిస్తున్నారు. ఆలయ నిర్వహణ కమిటీ భక్తుల సంఖ్యను అంచనా వేయలేదు. పోలీసు బందోబస్తు లేకపోవడం, ప్రవేశ నిష్క్రమణ మార్గాలు వేరు లేకపోవడం, రైలిన్ బలహీనంగా ఉండడం ఈ ప్రమాదానికి దారితీసింది. అధికారులు చెబుతున్నదేమిటంటే, ప్రైవేట్ ఆలయాలు కూడా ప్రభుత్వం వద్ద నుంచి పబ్లిక్ ఈవెంట్స్కు అనుమతులు తీసుకోవాలి. అది జరగకపోతే చట్టపరమైన చర్యలు తప్పవు అన్నారు. దర్యాప్తు కొనసాగుతోంది అని జిల్లా పోలీసు బృందం ఆలయ నిర్వాహకులపై section three not four A అనే నిర్లక్ష్యం ద్వారా మరణం కింద కేసు నమోదు చేశారు. సాక్ష్యాలు, వీడియో ఫుటేజు, నిర్వాహకుల స్టేట్మెంట్లు సేకరించి విచారణ కొనసాగుతోంది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటన ఒక్కరోజు వార్త కాదు, ఇది భవిష్యత్తుకు పాఠం కావాలి. ప్రైవేట్ ఆలయాలు, ట్రస్టులు భక్తుల భద్రతకు సంబంధించిన మందిర భద్రతా నియమావళి అనే టెంపుల్ సేఫ్టీ గైడ్లైన్స్ తప్పనిసరిగా అమలు చేయాలి. నిపుణులు సూచిస్తున్నదేంటంటే, పెద్ద ఉత్సవాల ముందు భక్తుల అంచనా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ప్లాన్స్ సిద్ధం చేయాలి. పోలీసు, రెవెన్యూ, ఫైర్, హెల్త్ శాఖలు కలిసి అనుమతినిస్తేనే పెద్ద ఈవెంట్లు జరగాలి. రైలింగులు, ప్రవేశ ద్వారాలు, లైనింగ్ బ్యారియర్స్ ఐఎస్ఐ ప్రమాణాలు కలిగి ఉండాలి. భక్తులకు రూల్స్ మరియు మార్గదర్శకాలు ప్రకటించాలి. C C T V, live counting system, health, first aid teams అందుబాటులో ఉండాలి. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటన దేవుడి గుడిలో జరిగిన దేవుడే చూస్తూ ఉండిపోయినట్లుగా అనిపించే మానవ నిర్లక్ష్య ఘట్టం. భక్తుల ప్రాణాలు కాపాడే బాధ్యత ఎవరికీ తక్కువ కాదు. ప్రభుత్వం, పోలీసు విభాగం, ఆలయ నిర్వాహకులు భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. భక్తుల నమ్మకం పవిత్రం, దాన్ని కాపాడటమే నిజమైన భక్తి. Bureau report, Spoorthi India news, Andhra Pradesh, Srikakulam జిల్లా కాశీబుగ్గ నుంచి.
ఇది ఒక ప్రైవేట్ పర్సన్ ముకుంద పాండే అన్న వ్యక్తి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక ప్రైవేట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈరోజు ఏకాదశి సందర్భంగా ఇక్కడ క్రౌడ్ రావడం జరిగింది దర్శనాల కోసం. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం morning three thousand to four thousand ఇక్కడ వచ్చారు. సో ఆ టైంలో ఏంటంటే మనకి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రీ దగ్గర ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ వాడడం వలన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్కి రైట్ సైడ్ ఉన్న గ్రిల్ రైట్ సైడ్ ఉన్న గ్రిల్ ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో, రైలింగ్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల అది కొలాప్స్ అయిపోయింది. ఒక్కసారిగా అది కొలాప్స్ అవడంతో అక్కడ ఉన్న క్రౌడ్ సెవెన్ ఫీట్ హైట్ నుంచి కిందకి పడిపోయారు. ఒకరి మీద ఒకరు కింద పడిపోవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది కంప్లీట్గా. ఇందులో వీళ్ళు కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ తీసుకోలేదు. అండ్ మనకి ఈరోజు బందోబస్తు అవసరం ఉంటుంది, మాకు క్రౌడ్ వస్తారన్న ఇన్ఫర్మేషన్ కూడా, బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్ కూడా చేయలేదు. బట్ మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఇక్కడికి రష్ చేశారు పోలీసు, లోకల్ పోలీసు ఇక్కడికి రష్ చేశారు. టోటల్గా మనకు తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. ఎనిమిది మంది మహిళలు చనిపోయారు, ఒక అబ్బాయి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి చనిపోయారు. ఇద్దరు క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. ఒక అరౌండ్ ఫిఫ్టీన్ మెంబర్స్కి వెరీ మైనర్ ఇంజురీస్, చాలా చిన్న చిన్న ఇంజురీస్ తగిలి వాళ్ళకి ఈవినింగ్ వరకు వాళ్ళు డిశ్చార్జ్ కూడా అయిపోతారు. ఆల్ are స్టేబుల్గా ఉన్నారు. అందరినీ ఇప్పుడు మన మినిస్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, నేను అందరం వెళ్ళి చూసి రావడం జరిగింది. So situation is totally under control ఉంది. దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం ఫిక్సప్ చేయడం జరుగుతుంది.
సార్, కేసులు ఏమైనా నమోదు చేశారా?
Sir, what is the reason? What is
ఏం చేయలేదు?
యా, కేసెస్ రిజిస్టర్ చేస్తాం.
స్వామి?
స్వామి.